కళ్యాణ్ ని విడిపించి అనామికను అరెస్ట్ చేయించిన రాజ్ ఆనందంలో కావ్య, అప్పు, ధాన్యలక్ష్మి షాక్లో రాహుల్, రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? కళ్యాణ్ ని విడిపించి అనామికని రాజ్ అరెస్ట్ చేయించటం ఏంటి? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అనామిక అయితే కళ్యాణ్దే తప్పు అని చెప్పి కోర్టులో నిరూపించే ప్రయత్నం చేస్తుంది. అయితే కళ్యాణ్ ఏమాత్రం కూడా అనామికని నెగ్లెక్ట్ చేయలేదని, అప్పుకి కళ్యాణ్కి మధ్య ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి నిరూపించగలిగితే ఖచ్చితంగా అనామిక చెప్తోంది అబద్ధం అని చెప్పి కోర్టు నమ్ముతుంది. కానీ అలా నిరూపించడానికి తన దగ్గర సాక్ష్యాలు ఏమున్నాయి? ఆ సాక్ష్యాలే తీసుకురమ్మని జడ్జి గారు చెప్తారు. దాంతోపాటు అప్పుని కూడా తీసుకురమ్మంటారు. ఇక అలా అప్పుని తీసుకురమ్మనేసరికి తర్వాత రోజున కోర్టుకి అప్పుని తీసుకొస్తారు. అప్పుని జడ్జి గారు చాలా ప్రశ్నలే వేస్తారు. స్నేహంగా మొదలైన మా బంధం అది ప్రేమగా మారింది ఎప్పుడో కూడా మాకు తెలియలేదు, నాకైతే తెలియలేదు. కళ్యాణ్ అసలు ఆ ఉద్దేశంలోనే లేడు. అలా నేను నా ప్రేమని వ్యక్తపరచాలి అని మాత్రం అనుకోలేదు. కానీ నా తల్లి ఎలా అయినా సరే ప్రేమించిన వాడికిచ్చి పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటానని ఆశపడింది. అది కూడా నేను చెప్తున్నాను కదా. కానీ నా ప్రేమని మాత్రం బయట పెట్టొద్దు అని చెప్పాను. అనుకోని విధంగా ఆ రోజు జరిగిన ఒక సంఘటన వల్ల మా ప్రేమ విషయం, అంటే నా ప్రేమ విషయం బయటకొచ్చింది. అలా బయటకొచ్చిన దాన్ని అడ్డు పెట్టుకుని అనామిక ఇప్పటి వరకు కూడా సాధిస్తూనే ఉంది. ఇంకా చెప్పాలంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న కళ్యాణ్కి కూడా మనశ్శాంతి లేకుండా చేసింది. అనగానే అవన్నీ నీకు సంబంధం లేని విషయాలు, నువ్వు చెప్పవలసింది నీకు కళ్యాణ్కి మధ్య ఉన్నటువంటి సంబంధం గురించి అనగానే, సంబంధం అంటే ఏంటి సార్, నాకు తెలియక అడుగుతున్నాను అని చెప్పి అంటుంది అప్పు. సంబంధం అంటే ఏంటి అంటే నువ్వు చిన్నపిల్లవా అని అడుగుతాడు. అవును సార్, నేను చిన్నపిల్లని, నాకు అర్థమయ్యేటట్టు చెప్పరా? ఇప్పుడు ఇద్దరు ఒక తల్లి కడుపున పుడితే అన్నాదమ్ముల సంబంధం, ఒక ఇద్దరు ఆడపిల్లలు ఒక తల్లి కడుపున పుడితే అక్క చెల్లెళ్ల సంబంధం, అన్నా చెల్లెళ్ల బంధం, అక్క తమ్ముళ్ల బంధం, ఇలా అనేక బంధాలనేవి మనకు ఉన్నాయి, మన సాంప్రదాయంలో ఉన్నాయి. మరి ఇద్దరు స్నేహితులు వేరువేరు రక్తాలు చక్కగా కలిసిమెలిసి తిరుగుతుంటే వాళ్ళని స్నేహబంధంతో కలుపుతారు. స్నేహం అంటే కేవలం ఆడా ఆడా మగ మగ మధ్య ఉండాల్సిందా? ఆడా మగ మధ్య స్నేహం ఉండకూడదా? మీరే చెప్పండి. ఆడా మగ మధ్య స్నేహం ఉన్నంత మాత్రాన అది తప్పులోకి వెళ్ళిపోతుందా? తప్పు చేసినట్టే అవుతుందా? అది తప్పుడు సంబంధంగా సృష్టించటానికి ఈ అనామిక చేసిన వెధవ పని మీకు తెలీదు సార్. మీరు ఆ సీసీ ఫుటేజ్ కరెక్ట్గా చూస్తే కావాలని చెప్పి మీడియాను అక్కడికి పంపించి నేను కళ్యాణ్ మా ఇద్దరి మధ్యన ఏదో ఉందని చెప్పి సృష్టించి అనవసరంగా మా జీవితాలతో ఆడుకుంటోంది, తనకి కావాల్సింది డబ్బు మాత్రమే అని కళ్యాణ్ చాలాసార్లు బాధపడ్డాడు అని అంటూ ఉండేసరికి, చూడమ్మా అప్పు, నీకు కళ్యాణ్కి మధ్య ఉన్నటువంటి బంధం ఏంటి అనేది మాత్రం చెప్పు, మిగతా విషయాలు నీకు అనవసరం అంటారు జడ్జి గారు. ఇక అదంతా వింటూ రాజ్ అయితే క్లియర్గా చెప్తోంది కదా సార్, తనకి కళ్యాణ్కి మధ్య ఉన్నది కేవలం స్నేహబంధం మాత్రమే అని చెప్పి ఆ మాట చెప్తున్నా కూడా, మిస్టర్ రాజ్ మీరు కంగారు పడకండి, మేము ఒక ప్రశ్నని ఎన్నో విధాలుగా అడిగితే తప్ప కరెక్ట్ సమాధానం రాదు అని చెప్పని అంటాం, అలా అడుగుతాం. మేము నమ్మొచ్చు వాళ్ళిద్దరి మధ్య ఉన్నది కేవలం స్నేహం మాత్రమే అని, కానీ ప్రతిదానికి సాక్ష్యాధారాలు కావాలి అని అంటూ ఉంటే ఇక ఈలోపు జడ్జి గారు, అవును అప్పు, మీరు ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా కలుసుకున్నారా ఇదివరకు? అలా మీరు అనామికకు ఎక్కడైనా రెడ్ హ్యాండెడ్గా దొరికారా అనగానే, మేము ఎక్కడా కలుసుకున్నది లేదు సార్, ఎప్పుడైనా రోడ్డు మీద కనబడితే మాట్లాడుకోవడం, లేదంటే ఏదైనా సాధక బాధకాలుంటే ఆ పార్కులో కూర్చుని మాట్లాడుకోవడం, గ్రౌండ్లో మాట్లాడుకోవడం తప్ప పర్సనల్గా మేమిద్దరం ఎక్కడా కలిసింది లేదు. అలా తను మమ్మల్ని ఎక్కడైనా చూసిందేమో అడగండి అని చెప్పని అంటుంది. ఆ మాటలకు అనామిక, అబద్ధాలు చెప్తున్నారు సార్, నేను 1-2 సార్లు వేరే చోట వేరే హోటల్స్లో చూసి తెలుసుకున్న తర్వాతే ఈసారి నేను మీడియాని పిలిచాను అంటుంది. ఎందుకు అనామిక అన్ని అబద్ధాలు చెప్తున్నావు అని కళ్యాణ్ అంటాడు. సార్, తనకి కావాల్సింది విడాకులే అయితే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, అంతేకాని పెళ్లి కావలసిన ఒక ఆడపిల్ల మీద అలాంటి అభాండాలు వెయ్యొద్దని చెప్పండి. నాదేముంది, నేను ఇలా ఒంటరిగా ఉండిపోగలను, కానీ తనకి పెళ్లి కావాలి కదా. ఒక పేద తండ్రి పేద తల్లి తన కూతురికి పెళ్లి చేయటానికి ఎన్ని ఇబ్బందులు పడుతూ ఎన్ని కష్టాలు పడతారో మనకు తెలియంది కాదు. కానీ అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళని ఇంకా ఇంకా కృంగతీయటం కరెక్ట్ కాదు సార్, ఆలోచించండి. అసలు అలాంటి మాటలు తను ఎలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. అప్పుది నాది మధ్య ఉన్నది కేవలం స్నేహం, స్నేహం, స్నేహం. స్నేహాన్ని ఎలా రుజువు చేయాలి సార్, చెప్పండి, ఎలా రుజువు చేయాలి అని చెప్పి కళ్యాణ్ కొంచెం ఎమోషనల్ అవుతాడు. Mister Kalyan, control yourself. ఎందుకు మీరు అంత కోపం తెచ్చుకుంటున్నారు? మీ ఇద్దరి మధ్య ఉన్నది స్నేహమని కోర్టు నమ్ముతోంది, కానీ కోర్టుకి సాక్ష్యాలు మాత్రమే కావాలి. కంటితో చూసింది చెవులతో విన్నది నమ్మడానికి లేదు కదా. అందుకే అనగానే, సరే సార్, మీకు సాక్ష్యంగా నేను ఏం చూపించాలో చెప్తే నేను సాక్ష్యాన్ని తీసుకొస్తాను అంటాడు. సృష్టిస్తారా అని చెప్పి అనామిక తరపు లాయర్ అడిగేసరికి, సృష్టించటం మీ క్లయింట్కి అలవాటు కాబట్టి తను సృష్టించగలదు, నాకు అలాంటి అలవాట్లు లేవు. అనామిక ఎలా అయితే నాటకాలు ఆడుతోందో అలాంటివి ఆడడం నాకు రాదు, ఎలాంటి అబద్ధాలు ఆడడం అంతకంటే రాదు.
అప్పు ఎంత నిజాయితీగా పర్రాలో నాకు తెలుసు అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు జడ్జి గారు ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను అని చెప్పి అంటారు. ఇక అందరూ వెళ్ళిపోతారు. అప్పు బయటకు వచ్చిన తర్వాత, ఏ అనామిక, ఎందుకు నీకు నా మీద అంత కోపం? నాకు తెలియక అడుగుతున్నాను, ఒక్కసారి చెప్పవా అని చెప్పని అంటే, కోపమా? ఎందుకా? నువ్వు మామూలు ఆడదానివి కాదు. నా కాపురాన్ని నాశనం చేశావు, నా జీవితాన్ని నాశనం చేశావు, నా కళ్యాణ్ని నీ వైపు తిప్పుకున్నావు, నీ చుట్టూ తిప్పుకుంటున్నావు అని చెప్పని అంటుంది. ఇదంతా నీ భ్రమ, నీ అపోహ మాత్రమే తప్ప నిజం నీకు తెలుసు. నాకు కళ్యాణ్కి మధ్య ఎటువంటి సంబంధం లేదు అనే విషయం నీకు క్లియర్గా తెలుసని నాకు తెలుసు అనామిక అంటుంది. తెలుసుగా, మరి తెలిసినప్పుడు ఇంకెందుకు కళ్యాణ్ దగ్గరికి రావడం, కళ్యాణ్ గురించి ఆరా తీయటం, కళ్యాణ్తో మాట్లాడడం? ఇదంతా కావాలనే జరుగుతోందని నీకు అర్థమవుతోంది కదా అనగానే, నీకు నీకు మధ్య ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోవాలి, మధ్యలో నా జీవితాన్ని బలి చేయటం ఏంటి అనామిక అని అంటుంది అప్పు. నీ జీవితాన్ని నేను బలి చేస్తున్నానా? ఎక్కడ, ఎప్పుడు నువ్వు నా జీవితాన్ని బలి చేశావు, నన్ను కోర్టు మెట్ల దాకా తీసుకొచ్చావు అంటూ అనామిక బాగా రెచ్చిపోతుంది. ఇదంతా చూస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఇక వెంటనే అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతారు అందరూ. కళ్యాణ్ని పోలీసులు స్టేషన్కి తీసుకెళ్లిపోతారు. ఇక అప్పు ఇంటికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. కనకమ్మ అప్పు దగ్గరికి వచ్చి, అప్పు నేను ఒక మాట చెప్తున్నాను విను, నువ్వే తప్పు చేయలేదనేది నా నమ్మకం, ఖచ్చితంగా నువ్వు చెయ్యవు అనేది నా ఖచ్చితమైనటువంటి ఘంటాపదంగా చెప్పగలిగినటువంటి మాట. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ముఖ్యంగా అనామికకి అస్సలు భయపడక్కర్లేదు. నువ్వు ఏమాత్రం టెన్షన్ తీసుకోకుండా ప్రశాంతంగా ఉండు. ఏం చేసుద్దో చేయని, అది ఎంతవరకు వెళితే అంతవరకు నేను వెళ్తాను అని చెప్పని అంటుంది. అమ్మ నువ్వు ఆవేశపడకు, ఏం కాదు, ఆ అనామిక ఏమీ ప్రూవ్ చేయలేదు అనగానే, మీ స్నేహాన్ని ప్రూవ్ చేయమని అడుగుతున్నారు కదే, ఎలా చేయాలి అసలు అంటూ ఉంటుంది కనకం. ఈలోపు రాజు వస్తాడు. అత్తయ్య మీరు కంగారు పడకండి, అప్పుకి ఏమీ కాదు. కళ్యాణ్కి అప్పుకి మధ్య ఉన్నది స్నేహమని మా కుటుంబం నమ్ముతున్నప్పుడు ఇంకా మిగతా వాళ్ళ గురించి మీకెందుకు? అప్పు జీవితానికి ఒక దారి చేసే బాధ్యత నాది. ఖచ్చితంగా నేను ఒక దారి చేస్తాను. అంతేకాదు ఖచ్చితంగా ఒక మాట చెప్పగలను, అనామిక కళ్యాణ్ జీవితంలో ఇక ఉండని ఉండదు. అలా ఉండకుండా ఉండడానికి ఎంత దూరం వెళ్ళడానికైనా నేను వెనకాడట్లేదు. ఎందుకంటే ఒక పక్క నా భార్య చెల్లెలు, ఒక పక్క నా కుటుంబం, అందరినీ కలిపి రోడ్డుకీడ్చేసింది, అందరినీ తల దించుకుని నుంచేలా చేసింది, కోర్టు మెట్లెక్కిచ్చింది. వీటన్నిటికీ బదులు తీర్చుకోకుండా నేను ఊరుకోనత్తయ్యా, మీరు కంగారు పడకండి అంటాడు రాజ్. ఇక అలా అన్న తర్వాత కనకం అయితే బాధపడుతుంది, కానీ ఏం మాట్లాడలేకపోతుంది. రాజ్ అక్కడి నుంచి బయలుదేరతాడు. అలా బయలుదేరినటువంటి రాజ్ డైరెక్ట్గా ఇక అనామిక వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి అనామిక వాళ్ళ పేరెంట్స్తో హైఫై కొట్టి మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళేమో, చూడు అనామిక, నువ్వు చేస్తోంది తప్పు, నీకు అది అర్థం కావట్లేదు అని చెప్పని అనగానే ఇక అప్పుడే ఊహించని విధంగా జడ్జి గారు రాజ్కి ఫోన్ చేస్తారు. ఎవరు అని చెప్పి మాట్లాడేసరికి నేనయ్యా జడ్జిని అని చెప్పని అంటే, సార్ చెప్పండి అనగానే, నువ్వు ఖచ్చితంగా ఒక పని మాత్రం చెయ్యాలి రాజ్. ఆ అమ్మాయికి అంటే అనామికకి ఏం కావాలి అనేది నువ్వు కనుక్కోగలిగితే అది మీరు ఇచ్చేస్తే ఇంకా అమ్మాయి రచ్చ చేయదు. ఈ ఒక్క సలహా నీకు ఇద్దామని, అది కూడా సమాజంలో మీకున్న పేరు ప్రఖ్యాతల గురించి నాకు తెలుసు కాబట్టి మీరొచ్చి అలా కోర్టులో నుంచోవడం అదంతా చూసి నాకు బాధ కలుగుతోంది అని చెప్పని అంటే, thank you sir అంటూ, సార్ ఒక్క నిమిషం మీరు వీడియో కాల్ చేస్తారా అని చెప్పని అంటాడు. ఏమైంది అంటే, మీ కళ్ళతో మీరే సాక్ష్యాన్ని చూద్దురు గాని సార్ అని చెప్పని అంటే, సరే అయితే అని వీడియో కాల్ చేస్తారు జడ్జి గారు. ఆయన్ని వీడియో కాల్లో ఉంచి తన పాకెట్లో పెట్టుకుంటాడు ఫోన్ని రాజ్ అయితే. ఎదురుగా అనామిక ఇంకా వాళ్ళ పేరెంట్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పండి నాన్న, నేనేం తప్పు చేశానా? ఇప్పటి వరకు జరిగిందంతా చూస్తూనే ఉన్నారు కదా. చచ్చినట్టు ఆ ఫ్యామిలీ అంతా కూడా కోర్టు చుట్టూ తిరుగుతోంది చూశారు కదా. ఇప్పుడు దారిలోకి వస్తారు. ఎలాగో తెలుసా? అయితే కళ్యాణ్తో కాపురం చేయిస్తామంటారు, లేదా విడాకులకి సై అంటారు. వాళ్ళు విడాకులకి సై అనగానే ఊరికే ఎందుకు తీసుకుంటాను? మనకి రావాల్సిన డబ్బుని ఆస్తిని ఖచ్చితంగా తీసుకు తీరుతాను. అసలు ఆ ఇంట్లో నేను అడుగు పెట్టిందే డబ్బు కోసం. అలాంటప్పుడు మామూలుగా నాకు డబ్బిచ్చేయమంటే ఇస్తారా ఏంటి? ఇలాంటి ఎలిగేషన్స్ పెడితేనే ఇస్తారు. అందుకోసమే ఇంత రచ్చ చేశాను, ఇంత గొడవ చేశాను. ఖచ్చితంగా మనకి రావాల్సినటువంటి ఆస్తి, కావలసినటువంటి ఆస్తి మనకు రావాలి. ఆ ఆస్తిని ముక్కలు చేసి ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకోవాల్సిందే తీసుకు తీరుతాను నాన్న, నువ్వు కంగారు పడకు అని చెప్పని అంటుంది. సరే బేబీ, నీ ఇష్టం. మీ అమ్మ నిన్ను బాగా రెచ్చగొట్టి వదిలేసింది, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇక నేనేం చేయలేను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు అని చెప్పేసి ఇక అనామిక తండ్రి లోపలికి వెళ్ళిపోతాడు. అదంతా కూడా జడ్జి గారు లైవ్లో చూస్తారు. ఇక వెంటనే రాజ్ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. అనామిక వాళ్ళు తర్వాత రోజు ఉదయాన్నే మామూలుగానే ఇక కోర్టుకి వచ్చేస్తారు. అలా కోర్టుకి వాళ్ళు రాగానే జడ్జి గారు, ఇక చెప్పమ్మా అనామిక, ఇంతకీ నీకేం కావాలి? విడాకులు కావాలా? మనోవర్తి కావాలా? లేకపోతే నీ భర్తతో కాపురం కావాలా అనగానే, ఏ ఆడపిల్ల మాత్రం కాపురం కోరుకోదు చెప్పండి జడ్జి గారు. కానీ ఇక్కడున్న పరిస్థితిని బట్టి చూస్తే నేను కాపురానికి వెళ్ళినా వాళ్ళిద్దరే కలిసుంటారు. నేను ఎందుకు పనికిరాని దానిలాగా ఆ గదిలో కూర్చోటమో లేదా ఇంట్లో కూర్చొని ఏడవడమో తప్ప ఏమీ ఉండదు అనగానే, అయితే నువ్వు విడాకులు తీసుకుంటానంటావు అంతే కదా అనగానే, అవును జడ్జి గారు, విడాకులు ఇప్పించేయండి, నేను మా పుట్టింటికి పోయి నా బాధ నేను పడి ఏడ్చుకుంటూ బ్రతుకుతాను అంటుంది. సరే అయితే నువ్వు అడుగుతున్న విడాకుల్ని నేను శాంక్షన్ చేస్తాను, కానీ ఇందులో ఒక చిన్న పాయింట్ ఉంది. అదేంటంటే కళ్యాణ్ ఏ ఆస్తిపాస్తులు సంపాదించలేదు, తన పేరుతో ఎటువంటి ఆస్తి లేదు, దాంతోపాటుగా తన కష్టార్జితమంటూ తనకేమీ లేదు కాబట్టి నీకు ఏమీ రాదు. ఇక ఆస్తిపాస్తులంటావా, అవి పూర్వీకుల నుంచి వస్తున్నాయి, వంశపారంపర్యంగా వస్తున్న వాటిని వీళ్ల స్వలాభానికి వీళ్లు ఉపయోగించుకోవటానికి లేదు. వీళ్లు విడాకులు ఇవ్వడం కోసం వంశపారంపర్యపు ఆస్తులని విడాకులకు మనోవర్తిగా ఇవ్వడానికి అస్సలు వీల్లేదు. కాబట్టి నీకు విడాకులు మాత్రం ఇప్పుడే ఇక్కడే శాంక్షన్ చేస్తాం కాబట్టి సంతకాలు పెట్టుకుని విడాకులు తీసేసుకోవచ్చు అనగానే, అదేంటి సార్ ఆస్తి లేకుండా ఎలా, మరి నా జీవనం పరిస్థితి ఏంటి అనగానే, నీ జీవనం పరిస్థితి గురించి నువ్వు ఆలోచించుకోవాలమ్మా. ఈ భర్త వద్దు అన్నావు, ఆ భర్త పని చెయ్యట్లేదు అన్నావు, చూసుకోవట్లేదు అన్నావు, ఇంకా తర్వాత మిగతా విషయాలు నువ్వే ఆలోచించుకోవాలి కదా. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఇక్కడి నుంచి ఆస్తి వస్తుందా అని చెప్పి నువ్వు అనుకున్నావేమో, కానీ అది జరిగే పని కాదు. ఆ విషయం నీకు తెలియాలి, అర్థమైందా అంటాడు. ఒక్కసారిగా కంగు తింటుంది ఇక అనామిక. అంటే ఏంటి సార్ మీరు చెప్తోంది ఏంటి? నాకు ఏ ఆస్తి రాదా? ఇంకా నాకు ఎటువంటి ఆస్తిపాస్తులు రావా? కేవలం విడాకులు మాత్రమే ఇస్తారా? అయితే నేను కళ్యాణ్తో కాపురమే చేస్తాను అంటుంది. అది నువ్వు కోల్పోయావు కదమ్మా. అబ్బాయి ఇప్పుడు కాపురం చేయటానికి సిద్ధంగా లేడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను అని చెప్పని క్లియర్గా చెప్తున్నాడు. మరి అటువంటప్పుడు ఇక నువ్వు కాపురానికి వెళ్ళినంత మాత్రాన వచ్చేదేమీ ఉండదు, అర్థమైందా? సో విడాకులు శాంక్షన్ చేస్తున్నాను అని చెప్పని అంటాడు ఇక జడ్జి గారు. దాంతో ఇక అనామికకి కోపం వస్తుంది. అక్కడ విడాకులు తీసుకుని బయటికి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ని కూడా విడిచిపెట్టేస్తారు, తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు రాజ్. ఇక్కడి నుంచి రాజ్ తన ఆట మొదలు పెడతాడు. అనామిక ఎలా అయినా సరే జైల్లో ఉండాలి అంటే ఖచ్చితంగా అనామికని రెచ్చగొట్టాలి అని చెప్పి కావాలనే అనామికకి ఫోన్ చేసి, ఓడిపోయిన దానివి ఇంకేం చేయగలవు, ఏడుస్తూ ఓ మూలన కూర్చునుంటావు అంతే కదా అని ఎప్పటికప్పుడు రెట్టిస్తూనే ఉంటాడు. అలా రెట్టించి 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 ఒక రోజున అనామిక తన ఇంట్లో ఉన్న తుపాకీ తీసుకుని కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. అలా వచ్చి కళ్యాణ్కి గురి పెడుతుంది. అది చక్కగా ఫ్లాష్ తీసుకుంటాడు రాజ్. వెంటనే పోలీసుల్ని పిలిపిస్తాడు. ఆ వాళ్ళు స్పాట్లో నువ్వు తుపాకీతో దొరికావు, అది కూడా గురిపెట్టి దొరికావు కాబట్టి నిన్ను జైల్లో పెడుతున్నామని చెప్పి అనామికను తీసుకువెళ్లి జైల్లో పెడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. నన్ను ఇంతలా రెచ్చగొట్టి నేను అక్కడికి వెళ్లేసరికి పోలీసుల్ని పిలిపించి ఇదంతా బావగారే చేశారు అంటూ ఉంటుంది. ఏంటమ్మా నిన్ను రెచ్చగొట్టి పోలీసుల్ని పిలిపించి ఇదంతా రాజ్ చేశాడా? రాజ్కేం అవసరం అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఆయనకే అవసరం, ఖచ్చితంగా నిన్ను నేను ఇంతకింత ఏడిపించకుండా వదిలిపెట్టను అని చెప్పి ఆ రోజు కోర్టు దగ్గరే అన్నారు, అందుకే ఆయనే ఇదంతా చేశారు అని చెప్పని అంటూ ఉంటుంది. నా మాటలతో ధాన్యలక్ష్మి, నా కొడుకుని జైల్లో పెట్టించావు కదే, నా కొడుకు సొమ్ము తింటూనే 2 కోట్ల రూపాయలు నా కొడుకు దగ్గర నుంచి తీసుకుని ఏమీ నేరని నంగలాగా ఇంట్లో కూర్చొని ఇంట్లో చిచ్చులు పెట్టావు. నన్ను నా కొడుకుని మధ్య పెద్ద పెద్ద అగాధాలు సృష్టించి నేను నా కొడుకుని చీకొట్టేలా చేశావు. నువ్వు ఎంతటి నెరజానవో అర్థమైపోయింది. డబ్బు కోసం వచ్చిందానివి డబ్బు కాక ఇంకేం తీసుకుంటావులే అని చెప్పేసేసి మాట్లాడేసరికి ఇకప్పుడు అనామిక ఏం చేయాలో అర్థం కాక పోలీసులు తీసుకెళ్తుంటే అలా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినటువంటి అనామికను చూసినటువంటి పోలీసులు ఒక్కసారిగా నీలాంటి ఆడదాన్ని ఎవ్వరూ చేసుకోవాలి అనుకోరు. అంతేకాదు అసలు నీలాంటి దాని ముఖం చూడటానికి కూడా ఇష్టపడరు. విడాకులు తీసేసుకున్నావు, అయిపోయింది, మళ్ళీ అతన్ని చంపడానికి అన్నట్టు ఎందుకు వెళ్ళావు అని చెప్పని అంటే, నాకేం పని, అసలు నేను అతని జోలికి వెళ్ళాలనుకోలేదు, కానీ రెచ్చగొట్టి రెచ్చగొట్టి కావాలని నిన్ను అక్కడికి వచ్చేలా చేసి మీకు నన్ను పట్టించారు అని చెప్పని అంటుంది. ఏదైతేనే అహంకారం ఉన్న ఆడది ఎప్పుడూ కూడా అణిగిమణిగి ఉండటానికి ప్రయత్నిస్తేనే బాగుంటుంది. కాదు అహంకారాన్ని ప్రదర్శిస్తానంటే ఇదిగో ఇలాగే ఉంటుంది అని చెప్పేసేసి ఇక పోలీసులు కూడా అంటారు. ఈలోపు రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, మొత్తానికి నీ మరిదిని జైల్లో పెట్టించిన ఆడదాన్ని జైల్లో పెట్టించావన్నమాట అంటే, పాపం పుణ్యం నాకేం తెలుసు, మధ్యలో నన్నంటారు, అసలు ఎవరు పెట్టించారా ఏంటా, తన్నెవరు రెచ్చగొట్టారా అనేది అర్థం కావట్లేదు అంటూ ఉండగానే, ఇంకెవరు రెచ్చగొట్టుంటారు కావ్య, మీ ఆయనే రెచ్చగొట్టుంటాడు అంటుంది రుద్రాణి. ఏ అత్తా, నన్ను అనుకోకపోతే నువ్వే రెచ్చగొట్టుండొచ్చుగా, ఎలాగూ ఇంట్లో లేనిపోని సలహాలిచ్చి తన్ను అలా తయారు చేసింది నువ్వే కదా అని అంటాడు. నాకేం పని రాజ్, మధ్యలో నన్నంటున్నావేంటి అని చెప్పి ఇక రుద్రాణి అనగానే, నిన్ను కాక ఎవరినానాలత్తా, ప్రతిదీ నాకు తెలుసు, నువ్వు అనామికకి ఏమేం మాటలు చెప్పి ఎలా రెచ్చగొట్టావో, వాళ్ళ అమ్మ వాళ్ళని పిలిపించి ఇక్కడ మాట్లాడమని చెప్పింది నువ్వో కాదో, అలా మాట్లాడినప్పుడు గొడవ పెద్దదయ్యేలా చేసింది కూడా నువ్వో కాదో, ప్రతిదీ నాకు తెలుసత్తా అని చెప్పి అనగానే, పాపం పుణ్యం నాకు తెలియదు రాజ్ అని చెప్పని అంటుంది. అనామికకి ఇవాళ తెలియదత్తా, ఒంటరిగా నుంచుని ఎవరూ లేని దిక్కుతోచని స్థితిలో నుంచుంట చూసావా, అప్పుడు తెలుస్తుంది, అప్పుడు వచ్చి కూడా ఉపయోగం ఉండదు, ఎందుకంటే అవ్వాల్సిందంతా అప్పటికే అయిపోతుంది అనగానే, అంటే ఏం చేస్తావు, అప్పు కళ్యాణ్కి పెళ్లి చేస్తావా ఏంటి అని అంటే, అప్పు కళ్యాణ్కి పెళ్లి చేసేవాడినైతే అనామిక ఈ ఇంట్లో ఎందుకు అడుగు పెడుతుంది, వాళ్ళిద్దరిది స్నేహం, ఇప్పటికీ నేను నమ్మేది అదే, వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ లేదు, ఒకప్పుడు ప్రేమ ఉంటే ఉండుండొచ్చు, నాకు ఒకప్పుడు కావ్య మీద ప్రేమ లేదు, కానీ ఈరోజు కలగల, అలాగే ఒకప్పుడు అప్పుకి ప్రేమ ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు కేవలం స్నేహం మాత్రమే వాళ్ళ మధ్య మిగిలింది. మరి అలాంటి స్వచ్ఛమైన ఆ స్నేహాన్ని అర్థం చేసుకోకుండా సమాజం మాట్లాడే మాటల్ని నిజం చేస్తున్నట్టుగా నేను వాళ్ళిద్దరికీ ఎందుకు పెళ్లి చేస్తాను, నువ్వు అలాంటి ఆలోచనలుంటే తీసేసేయ్, దయచేసి అలాంటి మాటలు మాట్లాడుకు అంటూ ఇక రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య కూడా రాజ్ వెనకే వెళ్తుంది. రుద్రాణి మాత్రం మనసు తీరక వాళ్ళ అమ్మకి అంటే శైలజకి ఫోన్ చేసి, నీ కూతుర్ని జైల్లో పెట్టించింది రాజే, ఏం చేస్తావో చేసి వాడికి మెంటల్ టార్చర్ పెట్టు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నీ మాటలు వినే అది ఇంత దూరం వచ్చింది. దాని జీవితం దాన్ని బ్రతకనివ్వకుండా మధ్యలో దానికి దాని మొగుడికి మధ్య గొడవలు పెట్టి నువ్వే ఇదంతా చేశావు అని చెప్పని అంటూ ఉంటుంది శైలజ. అటు తిరిగి ఇటు తిరిగి అందరూ కలిసి నన్నంటారేంటి? అసలు ఏమనుకుంటున్నారు మీరు? నన్ను అనవసరంగా మీరు మాటలు అనకండి, ఎందుకంటే నేనైతే ఏం చేయలేదు అని చెప్పని చెప్తుంది ఇక రుద్రాణి. ఇక ఇక్కడ అనామిక జైల్లో కూర్చుని ఉంటుంది. జైల్లో ఉన్న అనామిక దగ్గరికి అప్పు వస్తుంది. చూడు అనామిక, నువ్వు చేసిన తప్పులే నిన్ను ఇక్కడ తీసుకొచ్చి కూర్చోపెట్టాయి. అపార్థాలు ఉండాలి, అది ఎప్పుడు నిజంగా అక్కడ అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే. కానీ నువ్వు ప్రతి విషయాన్ని అపార్థం చేసుకున్నావు. మా ఇద్దరి మధ్య స్నేహాన్ని, మా ఇద్దరి మధ్య మాటల్ని, ప్రతి దాన్ని అపార్థం చేసుకున్నావు. పెళ్ళయ్యే వరకు కూడా నీకు ప్రతి విషయంలో నేను సాయం కావాల్సి వచ్చాను. పెళ్ళైన తర్వాత నేను ఒక శత్రువునైపోయాను నీకు. ఎందుకు? కేవలం జెండర్ డిఫరెన్స్. నేను ఆడపిల్లని కాబట్టి. అదే మగాణ్ణయ్యుంటే కళ్యాణ్తో ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరిగినా, అర్ధరాత్రి వరకు తిరిగినా, ఒక రోజంతా రాకపోయినా ఎవ్వరూ ఏమీ అనరు. ఎందుకంటే ఆ జెండర్ మేల్ మేల్ కాబట్టి. మేల్ టు ఫిమేల్ అనేది చాలా వరకు కూడా హర్షించదగని విషయం కాబట్టి మా స్నేహానికి ఇన్ని రకాలైనటువంటి కళంకాలు అంటుతున్నాయి. సరే అనామిక, జాగ్రత్త, ఎన్నాళ్ళైతే అన్నాళ్ళు అటెంప్ట్ టు మర్డర్ కేసులో నువ్వు జైల్లో ఉంటావు అని చెప్పేసేసి ఇక అప్పు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక చువ్వలు పట్టుకుని లెక్క పెడుతూ, వీటిని ఎన్నిసార్లు లెక్క పెడతాను అన్నిసార్లు మీకు నరకం చూపిస్తాను అని చెప్పని శబ్దం కాసుకుంటుంది. ఇలా మొత్తానికి అనామిక జైల్లో ఉన్న తర్వాత అక్కడ కళ్యాణ్కి ఇంకా అప్పుకి పెళ్లి చేద్దామని చెప్పి ఈ ఇంట్లో వాళ్ళు తీర్మానం చేద్దామని చెప్పని అనుకుంటారు. కానీ కళ్యాణ్ మాత్రం దానికి ఒప్పుకోడు. కారణం ఏంటంటే మా ఇద్దరిది స్నేహం అని చెప్పి మేము రుజువు చేసుకోవాలి తప్ప ఇప్పటి వరకు ముసుగు వేసుకుని మేము స్నేహం అనే ముసుగులో ఏదో చేశామన్నట్టు ఉండకూడదు. రేపటి రోజున అనామిక వచ్చి మేం చెప్పింది నిజం, నేనన్నదే నిజమైంది, ఇదిగో వీళ్ళిద్దరి మధ్యన ఉన్నది స్నేహం కాదు అక్రమ సంబంధమే అని చెప్పని అంటే కాదు అని చెప్పని అనడానికి మన దగ్గర ఎట్టి పరిస్థితుల్లో పాయింట్స్ ఉండవు. కాబట్టి ఆలోచించు ఆలోచించు అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళకి చెప్తాడు. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళు కూడా ఆ విషయంలో విరమణ చేసుకుంటారు. ఇక అప్పుని రాజ్ పోలీస్ ఆఫీసర్ ట్రైనింగ్కి పంపిస్తాడు. అక్కడ కట్టాల్సిన డబ్బు మొత్తం కట్టేసి అప్పు పోలీస్ ఆఫీసర్గా తిరిగి రావాలి అని చెప్పేసేసి చాలా గట్టి పట్టుదలతో పంపిస్తాడు. అలా పంపడంతో అప్పు అయితే అనామిక తన శిక్షకు తగినటువంటి తను చేసిన పనికి తగినటువంటి శిక్షను అనుభవిస్తూ ఉండగానే బెయిల్ మీద బయటకు వస్తుంది. అలా బెయిల్ మీద అనామిక బయటకు రావడం, ఇటు నుంచి అప్పు తన పోలీస్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని అకాడమీ నుంచి బయటికి రావడం రెండు ఒకేసారి జరుగుతాయి. మరి అప్పు ఇంకా అనామికల మధ్య కొత్త వారు ఎలా ఉండబోతోంది? కళ్యాణ్ కోసం వీళ్ళిద్దరూ కొట్టుకుంటారా, లేకపోతే కళ్యాణ్ కోసం పోరాడుతున్న అనామిక అప్పు నుంచి తన కళ్యాణ్ని తీసుకోగలుగుతుందా? ఏం జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే బ్రహ్మముడి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవటానికి మా ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.